శ్రీమన్మహాభారతము 278వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 179వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వశిష్ఠ మహర్షుల వారు పరాశరునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పరాశర, ఎప్పుడైతే పితృదేవతలందరూ ఔర్వునితోని, ఓ ఔర్వా, నీ క్రోధాన్ని నీ కోపాన్ని విడిచిపెట్టు అని అనగానే అప్పుడు ఔర్వుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పితృదేవతలారా, కోపముతో సర్వలోక వినాశము చేస్తాను అని నేను చేసిన ప్రతిజ్ఞ వ్యర్థం కావడానికి వీల్లేదు. వ్యర్థముగా కోపించి ప్రతిజ్ఞలు చేసేవాడిని నేను కాను. ఇప్పుడు నా కోపాన్ని నేను కనుక సఫలం చేయకపోతే అది నన్నే దహించి వేస్తుంది. అయితే నా కోపానికి కారణం ఉంది. క్షత్రియులందరూ మన వంశస్థులను భయంకరముగా సంహరించారు. మన వంశస్థులు భయముతో సర్వలోకాలకు పరిగెత్తటం నేను విన్నాను, చూశాను, వారి ఆర్తనాదాలు విన్నాను. అది పాపకృత్యం. ఏదైతే పాపము అని తెలిసి జానన్నపి చ యః పాపం శక్తిమాన్న నియచ్చతి ఈశస్సన్సోపి తేనైవ కర్మణా సంప్రయుజ్యతే. అది పాపము అని తెలిసి దానిని నిరోధించగలిగినటువంటి శక్తి కలిగి ఉండి కూడా నియంత్రించనటువంటి వాడికి కూడా ఆ పాపకర్మ ఫలితం అంటుతుంది. ఓ పితృదేవతలారా, కోపం వలన నాలో పుట్టినటువంటి అగ్ని తన జ్వాలలతో లోకాలను మృంగాలి అని అనుకుంటుంది. క్షత్రియులు చేసినటువంటి పాపం వలన పుట్టిన కోపము ఇప్పుడు లోకాలన్నింటినీ మృంగాలి అని అనుకుంటుంది. నేను కనుక దానిని నిరోధిస్తే అది తన తేజస్సుతో నన్నే తగలబెడుతుంది.
ఇప్పుడేమో మీరు భవతాంచ విజానామి సర్వలోకహితేప్సుతాం, మీరేమో సర్వలోకాల హితాన్ని కోరుకుంటున్నారు, అది నాకు తెలుస్తోంది. అయితే లోకాలకు నాకు ఇద్దరికీ మేలు కలిగేటట్టుగా ఏదైనా ఒక ఉపాయాన్ని చెప్పండి అని ఔర్వుడు పితృదేవతలను అడగగానే అప్పుడు పితృదేవతలు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ ఔర్వా, క్రోధం వలన నీలో పుట్టినటువంటి అగ్ని లోకాలన్నింటినీ మృంగాలి అని అనుకుంటుంది కదా, అయితే ఆ అగ్నిని నీటిలో వదిలిపెట్టు, నీకు మేలు కలుగుతుంది. లోకాలన్నీ నీటిలోనే ప్రతిష్ఠింపబడి ఉన్నాయి అని అంటారు. అందుకని నీ క్రోధాగ్నిని నీటిలో విడిచిపెట్టు. ఆ రకంగా నీ ప్రతిజ్ఞ యథార్థమవుతుంది. దేవతలతో సహా ఈ లోకాలన్నీ కూడా నష్టపోకుండా ఉంటాయి అని ఓ పరాశర. అప్పుడు పితృదేవతలు ఆ రకంగా అనగానే ఔర్వుడు తన క్రోధము నుండి పుట్టినటువంటి ఆ అగ్నిని సముద్రములో వదిలివేశాడు. అప్పటి నుండి ఇప్పటికీ ఆ అగ్ని ఒక పెద్దగా ఉన్నటువంటి ఒక గుర్రపు ముఖ ఆకారములో సాగర జలాలను త్రాగుతూనే ఉంటుంది. వేదవేత్తలకు ఈ విషయం తెలుసు. ఆ అగ్నిని బడబ అని అంటారు. ఆ బడబాగ్ని తన నోటి నుండి ఆ అగ్నిని క్రక్కుతూ ఆ సాగర జలాన్నంతటిని కూడా త్రాగుతూనే ఉంటుంది. ఓ పరాశర, నీకు మేలు కలుగ్గాక. తస్మాత్ త్వమపి భద్రంతే న లోకాన్ హంతుమర్హసి పరాశర పరాం లోకాన్ జానన్ జ్ఞానవతాం వరా. ఓ పరాశర, నీకు శుభం కలుగ్గాక. నువ్వు పరలోకాలను గురించి తెలుసుకో, లోకాలను నశింపచెయ్యాలి అని అనుకోకు అంటూ వశిష్ఠ మహర్షుల వారు పరాశరునితో అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.